కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కొమరగిరి జగనన్న లేఅవుట్లో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా తిరగడంతో ఇరువురిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని పిఠాపురం సిఐ జి శ్రీనివాస్ అన్నారు. సోమవారం రాత్రి యు కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ ఉప్పాడ గ్రామానికి చెందిన సూరాడ బాబు, చింతకాయల యేసుబాబు ఇరువురి దగ్గర నుండి పన్నెండు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. ఇటీవల ఎండపల్లి గ్రామంలో నూకాలమ్మ జాతరలో ఒక ద్విచక్ర వాహనం చోరీ చేశారని అన్నారు. అయితే అప్పటి నుండి విచారణ చేపట్టగా యు కొత్తపల్లి మండలంతో పాటు పిఠాపురం, గొల్లప్రోలు, తొండంగి, కాకినాడ మండలాల్లో ఇరువురు చోరీలకు పాల్పడినట్లు తెలియజేశారు. వారి దగ్గర నుండి చోరీకు గురైన పన్నెండు మోటారు సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ తెలిపారు. సిఐ వెంట యు కొత్తపల్లి ఎస్ఐ వెంకటేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
చేయడం, ఎస్ఐ గారు ఒక టీం ఫామ్ చేసి దర్యాప్తు జరిగితే ఈ దర్యాప్తులో భాగంగా ఇవాళ కుమరవోలు ఏదైతే కుమరగిరి కుమరగిరి లేఅవుట్లోని ఒక అనుమానాస్పద వ్యక్తులు ఉన్నారనేటువంటి తెలిసి వాళ్ళిద్దరిని కూడా తనిఖీ చేసిన తర్వాత వాళ్ళ పొజిషన్లో ఒక ఎనిమిది వెహికల్స్ ఈ మోటార్ సైకిల్ దొంగతనం చేసినటువంటి వాళ్ళ దగ్గర ఉన్నాయి. వాళ్ళిద్దరూ కూడా ఒకరి పేరు బాబు, సో సూరాడ బాబు, రెండో వాడు వచ్చి యేసు బాబు. వీళ్ళిద్దరూ కూడా ఈ ఉప్పాడ గ్రామానికి చెందినటువంటి వ్యక్తులు. వీళ్ళ చెడు వ్యసనాలకి అలవాటు పడి ఈ ఇంటి దగ్గర ఉన్నటువంటి వెహికల్స్, ఇలాగే జాతరకి వెళ్ళినటువంటి వెహికల్స్ దొంగతనం చేస్తూ ఈ ఎవరికి రికార్డ్స్ ఏమీ లేకోకుండా అమ్మటమైనటువంటి జరుగుతుంది. ఈ మొత్తం పన్నెండు వెహికల్ రికవరీ చేయడం జరిగింది. ఈ పన్నెండు వెహికల్ కూడా మన ఉప్పాడ పోలీస్ స్టేషన్కి వచ్చి ఐదు వెహికల్స్ మోటార్ సైకిల్స్, అలాగే పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్లో పోయినటువంటి మూడు మోటార్ సైకిళ్ళు, అలాగే గొల్లప్రోలు పోలీస్ స్టేషన్లో పోయినటువంటి ఒక మోటార్ సైకిల్, మన కాకినాడ టూ టౌన్లో పోయినటువంటి రెండు వెహికల్స్, తొండంగి పోలీస్ స్టేషన్లో ఒక వెహికల్, అలాగే పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక వెహికల్. ఈ వెహికల్ అన్నీ కూడా వీళ్ళ దగ్గర సీజ్ చేసి వీళ్ళకంతా కూడా రిమాండ్ రిపోర్ట్ రెడీ చేసి ఈ కోర్టుకి పంపించడం జరుగుతుంది. వీళ్ళు ఇంట్రాగేషన్ చేసినప్పుడు చెప్పింది ఏంటంటే కనుక చెడు వ్యసనాలకి తాగుడుకు అలవాటు పడ్డారు, ఎక్కువగా తిరుగుతూ ఉంటారు. తిరిగినప్పుడు మేము ఒక సంవత్సరం నుంచి ఇలాగా మా దగ్గర డబ్బులు లేనప్పుడు ఈ వెహికల్ తీసుకుని వెళ్ళి అమ్మేస్తూ ఉంటాం అనేటువంటిది తెలిసింది. వీళ్ళంతా వీళ్ళ ఇద్దరి మీద కూడా ఇప్పటి నుంచి వాచ్ పెడతా ఉంటాం. ఇలాగా సత్ప్రవర్తనతో వచ్చే వరకు కూడా వీళ్ళకి షీట్లు కూడా ఓపెన్ చేసి మంచిగా మారేటట్టుగా చూస్తాం.
సార్, వాళ్ళ పేరు, రెండు పేర్లు.